Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే మళ్ళీ వచ్చేసాను. ఇక్కడ మా టమోటా చెట్లు చూస్తున్నారు కదా, ఎంత బాగా మొలిచాయో. చెట్లన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. లాస్ట్ టూ త్రీ వీడియోస్ ముందైతే నేను పెట్టాను కదండి. ఫస్ట్ సాల్ ఎలా తీస్తారు, పేపర్ ఎలా వేస్తారు, అలాగే ఆ హోల్స్ అనేది ఎలా ఉంటాయి అని చెప్పేసి క్లియర్గా అయితే మన వీడియోలో చెప్పాను కదా. తర్వాత అయితే మేము బెంగళూరు వచ్చేసాము. మా అత్తమ్మ వాళ్ళైతే టమోటా నార అయితే నాటారండి. చాలా చక్కగా నారంతా చాలా చక్కగా మొలిచింది. అలాగే గడ్డి కూడా ఎక్కువ వచ్చేసిందండి. గడ్డి ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే మనము టమోటా నారకి వాటర్ అనేది పడుతుంటాం కాబట్టి ఎప్పుడు తడిగా ఉండడం వల్ల ఎక్కువగా గడ్డి అనేది పడే అవకాశం ఉంది. చూస్తున్నారు కదండి, గడ్డి అయితే చాలా ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు ఈ టమోటా చెట్లలో గడ్డి ఎలా తీస్తారు అనేది నేను మీతో అయితే చెప్తానండి. ఇక్కడ మనకు చెట్టుకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు గడ్డి వల్ల, ఎందుకంటే పేపర్ ఉండడం వల్ల చెట్టు చుట్టూ గడ్డి అయితే మొలవదు. సో ఆ సాలులో అయితే మధ్యలో అయితే ఆ గడ్డి అంతా పూర్తిగా పోవాలి అంటే ముందైతే కొడతారండి. దాంతో మనము చేత్తో తీయాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకేనా friends, thank you for watching.